నమస్తే అండి. మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి పడమట Guru Nanak colony road area R R గార్డెన్స్లో అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. East thirty three feet C C road, south thirty three feet C C road అండి. లేఅవుట్ ప్లాటు మీరు చూస్తున్నదే ఈ రోడ్డు అండి. మనకి ఈస్ట్ వైపు thirty three feet C C road అండి ఇది. ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చేసి విడ్త్ ఫార్టీ, డెప్త్ వచ్చి సిక్స్టీ ఫోర్ అండి. టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు చదరపు గజాలు ప్లాటు, సౌత్ ఈస్ట్ కార్నరు. మన పర్ చదరపు గజం వచ్చేసి డెబ్బై వేలు రేట్ చెప్తున్నారు. రేట్ అయితే నెగోషియబుల్ అండి. మనం ఈ ప్లాట్లో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చుట్టూ ఇండివిజువల్ హౌసెస్ ప్లస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండదు ఉంటుందండి లేఅవుట్ ప్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.